హాయ్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఇప్పుడు మన ముందు డాక్టర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, రోజు రోజుకి కరోనా కేసెస్ ఎక్కువైపోతూ ఉన్నాయి. ఫస్ట్ స్టేజ్తో పోలిస్తే ఇది అంత డేంజర్ అంటారా?
ఇది చాలా అంటే ఎర్లీ అండి దానిపైన కామెంట్ చేయడానికి. ఇప్పుడు కేసెస్ ప్రభావం చూస్తే మాత్రం అంత పెద్ద మోతాదులో రికార్డ్ కావట్లేదు. ఇప్పుడు జరుగుతున్న టెస్ట్ కానివ్వండి, ట్రేసింగ్ కానివ్వండి, చాలా యాక్టివ్గా జరుగుతుంది. కానీ కేసెస్ నమోదు ఇప్పుడు చూసినట్టయితే నిన్నటి డేటా ప్రకారం ఒక్క రోజులోనే ఫైవ్ హండ్రెడ్ కేసెస్ సర్జ్గా ఉన్నాయన్నమాట. సో ఇండియా వైడ్గా. సో మిగతా ప్రాంతాలు ఇప్పుడు కొంచెం active movement, holidays, year end, new year celebrations, Sabari యాత్ర, ఈ రకంగా చూస్తే జనాల గ్యాదరింగ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ పండుగలు సందర్శించుకొని తర్వాత ఈ మంచి కార్యాలు కూడా జరుగుతూ ఉంటాయి, పెళ్ళిళ్ళు. అక్కడ గ్యాదరింగ్స్ ఎక్కువ అవడం వల్ల ఎవరొకరైనా ఇన్ఫెక్ట్ అయినా అక్కడ నుంచి ట్రాన్స్మిషన్ రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, సో ఈ ట్రాన్స్మిషన్ మనం కట్టదిట్టడం చేసినట్టయితే ముందు వేవ్లో కానీ, ఫస్ట్ వేవ్, సెకండ్లో, థర్డ్ వేవ్లో కానీ ఎదుర్కొనేటువంటి ఆ పరిణామాలను మనం కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఈ వైరస్ కొత్త లక్షణాలతో ఏమన్నా మళ్ళీ ప్రభావం చూపిస్తుంది అంటారా, లేదైతే ఏదైతే ఫస్ట్ ఏవైతే లక్షణాలు ఉన్నాయో అవే ఉన్నాయంటారా?
ఎస్, అంటే పెద్ద మార్పులు అయితే లేవండి. పాత వేరియంట్తో పోలిస్తే ఈసారికి పై శ్వాసకోశ అంటే మన ముక్కు నుంచి కానివ్వండి, నోటి నుంచి కానీ అక్కడ జరిగే సిమ్టమ్స్ లైక్ రన్నింగ్ నోసు, జలుబు చేయడం, గొంతులో నొప్పి, ఈ జలుబు ప్రొలాంగ్డ్ ఉండొచ్చు, అంటే ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు కూడా ఉండొచ్చు. ఇలాంటి లక్షణాలు మాత్రం ఎక్కువగా మేము పేషెంట్స్ దగ్గర వింటున్నాం.
సార్, ఈ వైరస్ ఎవరి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది అంటారు?
ఎస్, ఇప్పుడు ఎవరైనా దీర్ఘకాలికంగా బాధపడుతున్నటువంటి వ్యాధులు ఉన్న వాళ్ళు ఉంటారు, అన్కంట్రోల్ డయాబెటీస్ లేదా ప్రీవియస్గా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, వాళ్లకు ఆల్రెడీ ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉండి ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళలో దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయని మేము అనుకుంటున్నాం.
సార్, ఇవి ఈ వైరస్ బారిన పడకుండా ఉండాలి అంటే ఫుడ్ రకంగా కానివ్వండి, లేకపోతే ఆరోగ్య రకంగా ఎలా స్ట్రాంగ్గా ఉండాలి అంటారు?
రైట్, అంటే ఫుడ్లో పెద్ద తేడా లేవండి. ఒకటి వ్యాక్సినేషన్ is the answer. అంటే ఇప్పుడు వ్యాక్సిన్ ప్రీవియస్గా బూస్టర్ డోస్ వేయించుకొని వాళ్ళు, దీని రిస్క్ గ్రూప్లో వచ్చేవాళ్ళు, వీళ్ళందరూ కూడా వ్యాక్సినేషన్ వేయించుకోవాలి. తర్వాత proper covid behaviour, distance maintain చేయడం, మాస్క్ వేసుకోవడం, శానిటైజ్ శానిటైజర్ శానిటైజర్స్ యూజ్ చేయడం. సో ఇదే దానికి శ్రీరామ రక్ష అని చెప్పుకోవచ్చు.
అయితే చాలామంది కూడా ఇది ప్రాణాంతక వ్యాధి కాదు ఇప్పుడు, ఎందుకంటే ఆల్రెడీ మనం గతంలో చూసేసాం కాబట్టి ఇప్పుడు అంతగా ఏమీ ఉండదు ప్రాణాలు తీసే అంతగా అని చెప్పి లైట్ తీసుకుంటున్నారు సార్.
అవును, ఎస్, ఏమంటున్నారంటే ఇప్పుడు చాలా కొత్త, మనకున్నటువంటి డేటా, మనం కలెక్ట్ చేసుకున్న డేటా ఇప్పుడు చాలా మొదలు స్టేట్లో ఉంది కాబట్టి ప్రాణాంతకంగా వా మారొచ్చా లేదా అనే దాని గురించి కామెంట్ చేయడం చాలా ఎర్లీ.
దాని గురించి మీరేమంటారు?
కాబట్టి ఆ స్టేట్ వరకు పోకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పక్క వాళ్ళకి చెప్పవలసిన జాగ్రత్తలు, ఇన్ కేస్ ఇన్ఫెక్ట్ అయి అయితే సెల్ఫ్గా ఐసోలేట్ అయిపోవడం, మందులు వాడడం, డాక్టర్ గారి పర్యవేక్షణలో ఉండడం, ఇలాంటివి చేసుకుంటే మనం వచ్చేటువంటి ఈ కాంప్లికేషన్స్ అన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు వాతావరణం మారింది. సో మామూలుగా జలుబు దగ్గు అనేది వస్తుంది ఈ వాతావరణం బట్టి. సో ఇప్పుడు కరోనా కూడా వచ్చేసింది, దీన్ని దాన్ని ఎలా గుర్తించాలి అంటారు?
ఎస్, డెఫినెట్గా మీరు చూసినట్టయితే మొదటి కోవిడ్ కేసు మనకు రెండు వేల ఇరవై డిసెంబర్లో నమోదైందండి ఫస్ట్ కేసు. అంటే వింటర్కి డెఫినెట్గా ఈ కోవిడ్ యొక్క ట్రాన్స్మిషన్తో ఖచ్చితంగా సంబంధం ఉంది. ఇప్పుడు ఈ వింటర్స్లో మనకు వైరల్ ట్రాన్స్మిషన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకనంటే ఆ పడేటువంటి ఆ ఫాగ్లో కూడా ఆ వైరస్ ప్రొలాంగ్ టైం వరకు ఆ ఎయిర్లో ఉంటుంది. సో దాని ట్రాన్స్మిటిబిలిటీ పెరుగుద్ది అనమాట. సో ఆ ఎయిర్లో ఎక్కువసేపు ఉండడం వల్ల అది త్వరగా మనకు ట్రాన్స్మిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. పైగా దాంతోపాటు other allied viruses like influenza, para influenza, respiratory syncytial virus ఇవి కూడా ఈ సీజన్లో ఎక్కువగా ట్రాన్స్మిట్ అవుతుంటాయి. అది ఇది రెండు విధాలుగా రెండు ఇన్ఫెక్షన్స్ కో ఇన్ఫెక్షన్స్ కూడా మారి దాని ప్రభావం కూడా కొంచెం తీవ్ర రూపంలో దాల్చవచ్చు.
సార్, ఈ వైరస్ వచ్చిన తర్వాత ఆ పేషెంట్ని ఎలా చూడాలి అంటారు? అంటే ముందులాగానే ఐసోలేషన్లో ఉంచాలి అంటారా లేకపోతే నార్మల్గా?
సో డెఫినెట్గా అండి, అంటే ఇందులో మార్పు అయితే ఏం లేదు. సో ప్రీవియస్గా ఏ రకంగా అయితే మనం కంటైన్ చేసామో, ఐసోలేషన్ లాగా పెట్టుకున్నామో, సెల్ఫ్గా తనంతట తాను ఐసోలేట్ అయిపోవడం, ఇన్ కేస్ అతను ఏదైనా గ్యాదరింగ్లో ఉంటే తన చుట్టుపక్కల పక్కల వాళ్ళకి కూడా సిమ్టమ్స్ ఉంటే వెంటనే టెస్టింగ్ అండి. టెస్టింగ్ అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ప్రతి వాళ్ళు కూడా ఈ సీజన్లో జలుబు కామన్ అని చెప్పి టెస్ట్ చేసుకోవడానికి వెనకాడుతుంటారు. అలాంటి లక్షణాలు కనబడ్డప్పుడు ప్రతి ఒక్కరు దగ్గర ఉన్నటువంటి మెడికల్ సెంటర్కి వెళ్ళి టెస్ట్ చేయించుకొని నిర్ధారించుకొని మందులు వాడితే దాన్ని మనం ఎర్లీ స్టేట్లో కంటైన్ చేసుకోవచ్చు.
Okay sir, thank you sir, thank you so much.
Thank you, thank you అండి.